మీ సర్వేలో janasena ఓటు క్రాస్ ఓటింగ్ పడకుండా కరెక్ట్గా వెళ్ళి తెలుగుదేశంకి పడతా?
అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంది సార్. ఇది కృష్ణా గోదావరి జిల్లాలో అది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటే ఉంది. మీరు గోదావరి జిల్లాలో ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, రాయలసీమ జిల్లాలో మళ్ళీ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇట్లా చాలా ప్లేస్ని బట్టి మారుతూ ఉంటుంది. బట్ ఆ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే సాటిస్ఫాక్టరీగా అయితే లేరు ఆబ్వియస్గా. ఎందుకంటే వాళ్ళు ఒకసారి వన్ సెవెంటీ ఫైవ్ కంటెస్ట్ చేయాలని ట్రై చేశారు ఫస్ట్ ఇనిషియల్లీ. లీడర్షిప్కి ఆ నమ్మకం లేదు మనం తెచ్చుకోగలుగుతాం అనేది, సెవరల్ రీజన్స్. ఆ తర్వాత కనీసం ఒక యాభై నియోజకవర్గాలన్నా వస్తాయేమో మన జనసేనకి pawankalyan powerstar అనుకుంటాం కదా. సో యాభై నుంచి కనీసం ముప్పై అన్న, ముప్పై నుంచి ఇరవై, ఇరవైలో కూడా పది వేరే వాళ్ళు. సో ఈ ఈ డిఫరెన్సెస్ చూపిస్తున్నారు. ఓన్లీ ఒక సాటిస్ఫాక్టరీ ఒక పాయింట్ ఏంటంటే ఓకే మనం సపోర్ట్ చేయాలి కంటిన్యూస్గా, లేకపోతే అపోజిషన్ ఇంకా మనం ఉండిపోతామో ఎప్పుడు రాదేమో అని చెప్పి ఇప్పుడు దాన్ని సాటిస్ఫై చేయాలన్నమాట. అంటే మీరు లక్ష రూపాయలు శాలరీ ఎక్స్పెక్ట్ చేసి ఒక ఇరవై వేలకి సాటిస్ఫై అక్కడ జాబ్ చేస్తున్నట్టు.
నోటా. సో కొంతమంది janasena వాళ్ళు మేము నోటాకేస్తాం అనే వాళ్ళు బ్యాచ్ ఉంది కదా, లేదంటే ఇలా ఎవరైతే ఇప్పుడు జనసేనలో అసంతృప్తులు ఏజ్ ఫ్యాక్టర్ చూసుకుంటే మీ సర్వేలో thirty below or forty below or forty above ఈ ఏజ్ గ్రూప్స్లో ఎవరు కూటమికి సపోర్ట్ ఉన్నారు, ఎవరు కూటమికి యాంటీగా ఉన్నారు?
అంటే యూత్లో ఎక్కువ జనసేనకు సపోర్ట్ ఉన్నారు సార్. అంటే యూత్లో అంటే janasena ఫాలోయర్స్లో ఇప్పుడు janasena ఈ కూటమిలో భాగస్వామ్యం అవ్వడం వల్ల janasena సపోర్ట్స్ ఎక్కువ ఉన్నారు, అరౌండ్ ఎయిటీ పర్సెంట్ వరకు సపోర్ట్స్ ఉన్నారు. బట్ దాంట్లో కూడా జనసేనని pawankalyan కాబట్టి మేము ఎలా అయినా ఫాలో అవుతాం అనే సభ్యులు ఎక్కువ మంది ఫాలో సపోర్ట్ చేస్తున్నారు. కానీ pawankalyan నిజాయితీగా, న్యాయంగా, ఒక లైన్గా తను ఎవరికి లొంగకుండా, ఏ పార్టీతో కలవకుండా తను ఒక ఆల్టర్నేటివ్గా చేస్తారు అనే ఒక నమ్మకం ఉంటుంది జనసేన అభిమానులే. బట్ ఈ లైన్ కూడా ఉంటుంది, మేబీ ఒక క్యాస్ట్ ఈక్వేషన్ అయ్యే ఉండొచ్చు, బట్ వేరే లైన్లో ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. సేమ్ మళ్ళీ రెగ్యులర్ పొలిటీషియన్ అయిపోయినప్పుడు దే వాళ్ళు కన్విన్స్ కాలేకపోతున్నారు.
ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుందా లేదంటే నేను అన్నట్టే
ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది సార్, కంపల్సరీ ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది.
అంటే యూత్ ఎలా ఉంది, అబోవ్ యూత్ ఎలా ఆలోచిస్తుంది?
యూత్ అదే సార్ మీరు చెప్పినట్టు ఎయిటీ పర్సెంట్ సపోర్ట్గా ఉన్నారు mostly.
More than forty years age వాళ్ళు,
More than forty years age వాళ్ళు అక్కడున్న లీడర్ని బట్టి, ఎవరు కంటెస్ట్ చేస్తున్నారని బట్టి, దాన్ని బట్టి వాళ్ళు ఈక్వేషన్స్ మారుతున్నాయి. Forty percent, sixty percent, fifty percent change అవుతుంటుంది.
సో ఇదే ప్రశ్న నేను తిరిగి అడుగుతాను. తెలుగుదేశానికి వస్తే janasena నుంచున్న దగ్గర కావచ్చు, లేదంటే బీజేపీ నుంచున్న దగ్గర కావచ్చు, తెలుగుదేశం ఓట్లు గుంపగుత్తిగా వీళ్ళకి పడతాయా?
అది పడుతునే దానికి అవకాశం ఉంది సార్. కాకపోతే వీళ్ళు నిలబడ్డ నాయకత్వం వాళ్ళ ఫెయిల్యూర్ ఏంటంటే దాన్ని కలుపుకోకపోవడం. ఓవరాల్గా ఇప్పుడు ఒకసారి janasena క్యాండిడేట్ ఉన్నారంటే ఈ tdp వాళ్ళంతా కలుపుకొని పోవాలి. ప్లస్ ఆ నెంబర్స్ ముందుగా ఇచ్చుంటే బాగుండేది, కూటమి జెల్ అయి ఉండేవాళ్ళు. ఇంకా వీళ్ళు జెల్ అయ్యారు కానీ వీళ్ళిద్దరు నాయకులు ఇద్దరు జెల్ అయ్యారు కానీ కింద నాయకులు జెల్ అవ్వాలి కదా. సో అట్లా మీరు పెళ్ళి అయింది మీ భార్య మీరు జెల్ అవ్వడం వేరు, మీ భార్య మీ అమ్మగారు జెల్ అయ్యడం టైం పడుతున్నట్టు. It will take some time sir. ఆ టైం అంత ఫ్యాక్టర్ అట్లీస్ట్ అదృష్టం ఏంటంటే కొంచెం టైం కలిసి వచ్చింది, ఒక ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ వీళ్ళకి. సో అంతలోపల ఈ జల్లింగ్ జరుగుతూ ఉంది. So seventy to eighty percent అయితే కన్వర్ట్ అవుతుంది.
Convert seventy to eighty percent రెండు వైపుల నుంచి.
ఎక్కడైనా ఇష్యూస్ ఉన్న దగ్గర వన్ ఆర్ టూ చోట్ల ఆగుతుంది కానీ మోస్ట్లీ కన్వర్ట్ అవుతుంది.
ఓకే. కానీ
కాబట్టే ఈ మినిమం టెన్ సీట్స్ దాటి అది ఫిఫ్టీన్ దాకా వెళ్ళచ్చు, లేకపోతే ఇంత రిజల్ట్ వచ్చిండేది కాదు.